ఛానల్కి welcome. ఈరోజు టాపిక్ ఏంటంటే, సారీ, ఈ ఫస్ట్ లైవ్ ఇది నాది, సోషల్ జర్నలిస్ట్ కేఎన్ఆర్ నేను. ఈరోజు టాపిక్ ఏంటంటే hydra, Telangana గవర్నమెంట్ hydra ద్వారా కూల్చివేతల్ని రాష్ట్ర ప్రజలు సమర్థిస్తున్నారు. అందులో కూడా అందరు హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు, అన్ని వర్గాల వారు, పొలిటికల్ పార్టీలు కూడా కొందరు వ్యతిరేకిస్తున్నారు. అందులో ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చివేశారు హీరో అని చూడకుండా. అందుకే రాష్ట్ర ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే విషయం ఏమనగా, అక్బరుద్దీన్ ఓవైసీ బ్రదర్స్ వాళ్ళది కూడా మేబీ FTL పరిధిలోనే ఉంది బిల్డింగ్, విద్యా సంస్థలు, ఫాతిమా విద్యా సంస్థలు. దాన్ని కూల్చేస్తామని అన్ని విద్యా సంస్థల్ని ఏ రాజకీయాలకు అతీతంగా, హీరోలకు అతీతంగా, ఎవరిని తన మన అనే భేదం లేకుండా అందరి ఏదైతే FTL full tank level అంటే చెరువుల ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న బిల్డింగ్లన్నీ అక్రమంగా నిర్మించారని, కబ్జాలో ఉన్న బిల్డింగ్లన్నీ కూల్చేయాలని ఈ hydra కమిషన్ రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. అందులో రంగనాథ్ గారు, అందరు తెలిసిన విషయమే కావచ్చు, తెలియని వాళ్ళు వినండి, తెలిసిన వాళ్ళు అబ్జర్వ్ చేయండి. అయితే ఈ విద్యా సంస్థల పేరు మీద తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు సెంటిమెంట్గా, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నామని. ఎవరు? ఓవైసీ బ్రదర్స్. అక్బరుద్దీన్ ఓవైసీ నిన్న వ్యాఖ్యలు చేశాడు, నా బిల్డింగ్ను మాత్రం కూల్చొద్దు, కానీ నన్ను ఏమైనా చేసుకోండి, నన్ను కాల్చి చంపండి అని చెప్పి సెంటిమెంట్ రెచ్చగొడుతున్నాడు. రాష్ట్రంలో అల్లలు, ఆ పరిధిలో, ఓల్డ్ సిటీ పరిధిలో గొడవలు పెట్టడానికి ప్రేరేపిస్తున్నాడు. అదేవిధంగా 40,000 స్టూడెంట్స్ ఉన్నారు, ఏదైనా చేస్తామని చెప్పేసి విధంగా ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నారు. ప్రజలారా మీరే చూడండి, స్టూడెంట్స్ని అడ్డు పెట్టుకొని కొందరు, అదేవిధంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా కేటీఆర్ గారు కానీ, జన్వాడ ఫామ్ హౌస్ కానీ, అదేవిధంగా మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్స్ కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ, వీళ్ళందరూ ఇప్పుడు అతను వీళ్ళకి ఆద్యం పోసినట్టు అవుతుంది కదా, ఇది తప్పుదో పట్టినట్టు అవుతుంది కదా, అలా చేయొద్దు కదా. అలా చేస్తే వాళ్ళకు కూడా లూప్ హోల్స్ తెలిసిపోయి మేము కూడా మా బిల్డింగ్లో కూల్చొద్దని చెప్పేసి అంటారు. అంతే, ఎందుకంటే స్టూడెంట్స్ నష్టపోతారు, ఈ అకాడమిక్ ఇయర్లో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారని చెప్పేసి ఏదో ఒక సాకులు చెప్పి తప్పించుకుంటున్నారు. మరి అదే hydra కమిషన్ రాకముందుకు ఈ విధి విధానాలు రూపొందించకముందే ప్రిపేర్ అయ్యారా? ఫస్ట్ ఒక మాట చెప్పారు, ఇప్పుడు ఇంకో మాట మాట్లాడుతున్నారు. అంటే ఢిల్లీ నుంచి ఒత్తిళ్ళు వస్తున్నాయా, గల్లీ నుంచి ఒత్తిళ్ళు వస్తున్నాయా, ఎక్కడి నుంచి ఒత్తిళ్ళు వస్తున్నాయని అర్థం కావట్లేదు.
ఇలా చేస్తే నెగిటివ్ అయిపోతుంది కదా, మధ్యలో ఆగిపోతే గవర్నమెంట్కే ప్రాబ్లం అవుతుంది కదా రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకున్నారు, డైరెక్ట్గా చెప్తున్నారు, ఏ దానికి లొంగకుండానే మాట్లాడుతున్నారు. ప్రెస్ మీట్లో కానీ వివిధ ప్లాట్ఫామ్లో కానీ గట్టిగానే స్పందించారు. కానీ ఇది ఇంప్లిమెంట్ విషయంలోనే ఒత్తిళ్లకు మరి హైడ్రామాగా మారుతుందా ఏంటి అర్థం కావట్లేదు. ఇది రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు, దీన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఎంతవరకు వెళ్తుంది, మధ్యలోనే ఆపేస్తారా, ప్రజలకు న్యాయం అవుతుందా, నేచర్ని కాపాడతారా, రాళ్ళు I mean కొండలు గుట్టలు, ఫారెస్ట్, చెరువులు, కుంటలు, గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ అయిపోతుంది. ఇలా కట్టుకుంటూ పోతే సో మెనీ పాండమిక్ సిచ్యువేషన్లు వచ్చేసి, ఉదాహరణకు వాయనాడు కేరళలో కానీ, అంతకుముందు చెన్నైలో కానీ, ఆంధ్రాలో కానీ వరదలు వచ్చేసి, జంతువుల విషయంలో కానీ అన్ని విధాలుగా నేచర్ని, పర్యావరణాన్ని పాడు చేస్తే నేచర్ని కాపాడితే తిరిగి మనల్ని కాపాడుతుంది చిన్న ఉద్దేశం, మంచి నిర్ణయమే. కానీ మొన్నొక మాట, ఇవాళొక మాట, రేపొక మాట అన్నట్టు అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి, ప్రజల్లో కూడా మంచి ఆలోచన ఉంది. మీరు తీసుకున్న నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ మీరు ఇప్పుడు నిన్న జరిగిన ఇన్సిడెంట్ చూసేసి కూల్చరేమో అని మరి ఇంకో విషయం, సారీ మధ్యలో ఇంటరప్ట్ చేస్తున్నాను. అయితే పేదలు కట్టుకున్నారు కదా, గుడిసెలు వేసుకున్నారు కదా, వాళ్ళ సంగతి ఎలా, వాళ్ళని మినహాయిస్తున్నామని చెప్పేసి రంగనాథ్ గారు నిన్న చెప్పారు. అయితే అంటే తప్పు చేస్తే పేదవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఒకటే కదా, అంతే కదా. మరి పేదవాళ్ళను అడ్డు పెట్టుకుని మా ఎందుకు చూస్తున్నాం? జీవో ప్రకారం, చట్ట ప్రకారం, కాన్స్టిట్యూషన్ ప్రకారం వెళ్తే తప్పు చేస్తే ఎవరికైనా పనిష్మెంటే కదా. ఉన్నోనికి ఒక పనిష్మెంట్, లేనోనికి ఒక పనిష్మెంట్ ఉండదు కదా. అందరికీ తప్పు ఒకటే కదా. నేచర్ అందరికీ సమానమే కదా. పంచభూతాలు కానీ, వాతావరణం కానీ, గాలి, నీళ్ళు, వెలుతురు కానీ. అంటే ఉన్నోనికి నీళ్ళు తాగుతారు, లేనోళ్ళు నీళ్ళు తాగడా? అంటే వాళ్ళు కూడా అందరు సహకరిస్తేనే ఈ హైడ్రా కమిషన్ అనేది ముందుకెళ్తుంది. ఇట్లా ఉన్నోనికి ఒకటి లేనోనికి ఒకటి అనేది ఉంటే అది ఎట్లా వెళ్తుంది? ప్రాబ్లం అవుతుంది కదా. ఈ లూప్ హోల్స్ పట్టుకుని బడాబాబులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు మేము కూడా లూప్ హోల్స్ తీసుకొని మేము అది కూల్చొద్దని చెప్పేసి, ఈ మనం ఏంటంటే మన భారత కాన్స్టిట్యూషన్లో అన్ని లొసుకులు ఉన్నాయి. ఆ లొసుకులతోనే తప్పించుకుంటారు పెద్ద పెద్ద వాళ్ళు. ఏ వివిధ విషయాల్లో కానీ, క్రైమ్లో కానీ, హత్యలు, మానభంగాలు కానీ, లేకపోతే కరప్షన్ విషయాల్లో కానీ ఎస్కేప్ అవుతున్నారు. కనీసం ఈ పర్యావరణ ఈ విషయంలో జర అందరూ మినాయించేసి స్వచ్ఛందంగా కూల్ చేసుకోండి అని చెప్పేసి ముందుకొస్తే అందరం రాష్ట్ర ప్రజలు అందరం హ్యాపీగా ఉంటామని నా ఉద్దేశం. అదొకటి. ఇప్పుడు ఉదాహరణకు ఒక మార్కెట్కి వెళ్తాం, పేదోడైనా ధనికుడైనా కూరగాయలు కొంటాం. కూరగాయలు ఎక్కువ రేట్లు ఉంటాయి, ఉన్నోడు కొనుక్కుంటాడు. లే ఉన్నోడు కొనుక్కుంటాడు, హ్యాపీగా ఉంటుంది, హెల్తీగా బాగుంటుంది. కొందరు లేనోడేమో కొంచెం వాడిపోయినాయి నిన్న అంటే అందులో కూడా లేనోడు కూడా మంచి వెతుక్కుంటాడు, ఆరోగ్యం చూసుకుని హ్యాపీగా ఉందాం అనుకున్నాడు, రూపాయి ఖర్చు పెట్టైనా నాణ్యమైన కూరగాయలు తీసుకొని ఇంటికి పోయి వండుకుంటాడు. ఇంకా కొంచెం లేని వాళ్ళు తక్కువ దొరుకుతుంది కదా అని చెప్పేసి కొంచెం ఎస్టర్డే తెంపినాయో, కొంచెం పుచ్చిపోయినాయో, కొంచెం మచ్చలు ఉన్నాయో తీసుకుని తింటారు. దానివల్ల ఏమవుతుంది, హెల్త్ పాడైపోతుంది కదా. హెల్త్ పాడైపోయి మనకు Motions, something energy, proteins, vitamins అందుతాయి. అదేవిధంగా అట్లా అప్పుడు మన చిన్న కూరగాయల విషయంలోనే ఇంత ఆలోచించి కొనుక్కొని తీసుకుంటాము. అదేవిధంగా లక్షల విలువైన బిల్డింగ్లు కానీ, లక్షల విలువైన స్థలాలు కానీ తక్కువ చూడండి, కంపేర్ చేసుకోండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు తక్కువ రేట్లో కొడితే ఎంత ఖరాబ్ అయిపోయి వ్యాలిడేట్ అయిపోయి మనం వామిటింగ్లో లేకపోతే ప్రోటీన్స్ అందకనో తినబుద్ధి కాకనో టేస్ట్ లేక వాడిపోయినట్టు ఎండిపోయినట్టు ఉంటాయి. అదేవిధంగా ధనికులు పేదవాళ్ళు కానీ నాణ్యమైనది తింటే వాళ్ళు హెల్తీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఎలాంటి మనకు రిఫ్లెక్ట్ అవుతుంటుంది చూడండి. నాణ్యత లేనిది ఎట్లా ఉంటుంది, నాణ్యత ఉన్నది తెలుసుకొని తీసుకుంటాం. ఒక జాల కాకపోతే 12 జాలకి వెళ్ళి మార్కెట్లో ఇక్కడ నచ్చకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళి తీసుకుంటాం. ఇది బాగలేదు పక్కమ్మ దగ్గర తీసుకుందాం, పక్క అంకుల్ దగ్గర తీసుకెళ్దాం, మా అమ్మ దగ్గరికి వెళ్దామని వెతికి టైం తీసుకొని తీసుకుంటాం. అలాంటిది మనము మన ఇంటి స్థలం కోసము, ఇల్లు కోసము ఎన్ని ఆలోచించి తీసుకోవాలి. సామాన్య మానవుడు కానీ, పూరెస్ట్ పూర్ పీపుల్ కానీ రూపాయి రూపాయి కష్టపడి 30 రోజులు కష్టపడి తిని తినక జమ చేసుకున్న పైసలు ఇల్లు కొనుక్కోనో జాగా కొనుక్కోనో కట్టుకుంటే ఓకే, అవి I mean ఇల్లీగల్గా ఉన్నాయి, ఓకే, ఆ దగ్గరున్న నాయకులు దగ్గరున్న అధికారులు మీకు పట్టా చేసి ఇస్తాము, ఆ పెద్ద అమౌంట్ ఇయ్యకు, పత్తా అది లీగల్గా ఉన్న ప్లాట్ల కంటే మేము తక్కువ ఇస్తాం, సగం రేట్ ఇస్తామని అందరి ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి. ఒక్కరి వాళ్ళ తప్పు కాదు, అధికారుల ఇన్ఫ్లుయెన్స్, టౌన్ ప్లానింగ్ వాళ్ళు, లేకపోతే జిహెచ్ఎంసీ అధికారులు కానీ, లోకల్ అయితే మున్సిపల్ అధికారులు కానీ, వాళ్ళందరి ప్రమేయం ఉంటుంది. ఏదో పర్మిషన్లు ఇచ్చేస్తారు, తక్కువ రేటు ఇప్పటి మందం డబ్బులు వచ్చేసినాయని చెప్పేసి అలా తీసేసుకొని వాళ్ళు పర్మిషన్లు ఇచ్చేస్తారు. కానీ నష్టపోయేది ఇగో చూడు, ఏదైనా అప్పటి మందం ఎవరు కావచ్చు. కానీ ఇలాంటివి మనకు ఇష్యూస్ వచ్చినప్పుడు, నేచురల్ క్లైమేట్లో ఇబ్బంది అయినప్పుడు, మనకు వాటర్ ప్రాబ్లం ఉన్నప్పుడు, సరైన సమయంలో ఎండలు వానలు ఇష్టం ఉన్నట్టు అయిపోయి కొలాప్స్ అయినప్పుడు, రోడ్ల మీదకి వాటర్లు వచ్చేసి మాన్యువల్స్ ఓపెన్ అయిపోయి మనుషులు కొట్టుకుపోవడము, ట్రాఫిక్ జామ్స్, సమయం టైంలో పనులు రీచ్ కాకపోవడము, హాస్పిటల్ వెళ్ళే వాళ్ళు కూడా మధ్యలో ఆగిపోవడము చాలా చూసాము. కరోనా విషయంలో పాండమిక్ సిచ్యువేషన్ కూడా వచ్చినాము. అందుకోసం ఏంటి, కొండలను, రాళ్లను, రప్పలను, భూమిని, నీటిని ఏది కలుషితం లేకుండా ఉండాలంటే మెయిన్ మనుషులకు జీవనాధారము వాటర్. ఆ వాటర్ను లేకపోతే ఇప్పుడు ఎంత చూడు, అంత మురికి నీళ్ళే. మొత్తం సిటీలో ఉన్నది వాటర్ సోర్స్ లేనే లేవు. మొత్తం అన్నీ ఏంటి కాంక్రీట్ జంగల్సే, అన్నీ తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు. అవే ఎక్కడ ఇంకుతాయి మంచినీళ్ళు? ఏడొస్తాయి? ఈ మురికి నీళ్ళు ఇంకి మళ్ళీ అవే గ్రౌండ్ వాటర్ వెళ్ళిపోయి బోర్ల రూపంలో మనకి అవే తాగుతున్నాం కదా. అదే ఈ ఫ్రెష్ వాటర్ను వాటర్లో పైనుంచి ఆకాశం నుంచి నేచురల్ వాటర్ని స్టోరేజ్ చేసుకుంటే ఎంత హెల్తీగా ఉంటుంది. అందుకోసం దయచేసి అందరూ ఆలోచించి మన నేచర్ని, మన భూములను, మన పర్యావరణాన్ని, మన ఆస్తులను, మన ఏదైతే ఫారెస్ట్ ఏరియాను, మొక్కలను, చెట్లను నరికేయకుండా కాపాడుకోవాలని మన బాధ్యతనే. ఇందులో పేదలు, అందుకోసమే పేదల పేరు మీ పేరు చెప్పుకొని కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు. అదే ఇంతకుముందు చెప్పాను కదా వెజిటేబుల్. అదే విధంగా డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నాయా, ఇల్లీగల్ ఉన్నాయా, చెర్లు ఉన్నాయా అని చెప్పేసి ఎటుకుడుక తక్కువ రేట్లు ఫ్రీగా అసలు కుక్క అదే ఫ్రీగా వస్తే పినాయిల్ తాగినట్టు కాకుండా ఎన్ని కష్టపడేసి కొనుక్కొని, కొన్నదేమో 50 గజాల 30 గజాలైనా సరే అన్ని క్లియర్గా ఉన్న జాగాలో కొనుక్కోవాలి. ఓకే, మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, అది చేస్తారు, అలా చేసి మోసపోయినాం కదా ఇప్పుడు మాకు ఎట్లా అంటే, ఇప్పుడు ఏం నిజాయితీగా ఉండే పేదలు లేరా? మీ కొంచెం తక్కువ పర్సెంట్ ఉన్న పేదలు అదే బఫర్ జోన్లో కానీ లేకపోతే చెరువుల అదే I mean FTL పరిధిలో కానీ కొనుక్కొని ఉంటే మీరు కొంచెం మంది ఏబట్టి ఆ ప్రజల గవర్నమెంట్ సొమ్ము మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలని చెప్పేసి ఇస్తే, మా నిజాయితీగా బతికే వాళ్ళు, మంచిగా స్వచ్ఛందంగా కొనుక్కొని బతికే వాళ్ళకు మీ బడ్జెట్ నుంచి మోసపోయినట్టే కదా. న్యాయంగా బతికే వాళ్ళకు గవర్నమెంట్ క్లాస్ కదా, ఎలా ఇస్తారు తిరిగి? మీరు కూడా అప్పుడు కొనద్దు, జాగ్రత్త చూసుకోలే. దగ్గరలో ఉన్న ఎంఆర్ఓ, ఆర్డీఓ, మున్సిపల్ అధికారి కానీ ఇంకా అందరినీ సంప్రదించి డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ఆ సీసీ, ఆ లింక్ డాక్యుమెంట్స్ ఏంటి ఇవన్నీ ఉన్నాయా చూసుకోవాలి. మీకు కూడా తప్పు ఉంది కదా, తక్కువ రేట్లు ఇస్తున్నామన్న వరకే మీరే ఎగబడి కొనుక్కున్నారు. కష్టపడిన రూము ఒక రూపాయి ఎవరికైనా దానం చేయాలన్నా కూడా ఎవరికైనా ఇయ్యాలన్నా కూడా కూరగాయలకి వెళ్తే తక్కువ ఎక్కువ అని బార్గెనింగ్ చేసి కొనుక్కుంటాము. అలాంటిది భూమి విషయంలో వేరే విషయంలో ఎట్లా కొనుక్కుంటారు మీరు? అన్ని లక్షలు పెట్టి వేస్ట్ అయిపోయి గవర్నమెంట్ అంట అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులకు, రాజకీయ నాయకులకు అందరికీ మీరు ఛాయిస్ ఇచ్చినట్టే కదా, సెంటిమెంట్ వర్కౌట్ చేసినట్టే కదా. మనలాంటి వాళ్ళు పేదవాళ్ళు, మేము కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే, మిడిల్ క్లాస్ చేయబట్టి ధనికులు తప్పించుకోవడానికి మీ ముసుగు వేసుకొని వాడుకుంటున్నారు. అట్లయితే ఇక ఆగిపోతుంది. మీ ముందట నూకేసి గుడిసెల రూపంలోనో చిన్న చిన్న పేదలు నూకేసేసి వీళ్ళ కూల్చే ధర్నాల రూపంలో తీసుకొచ్చి వాళ్ళు కోట్లు గడిస్తుర్రు. అందుకోసమే ఇకనైనా ఏ విషయమైనా అన్నీ తెలుసుకుంటారు. పెళ్ళిళ్ళు పేదలైతే తింటారు, టైంకి ఉంటారు అందరికీ, పేదల వ్యతిరేకిని కాదు నేను. మీరు చేయబట్టి ప్రజల సొమ్ము గవర్నమెంట్ ల్యాండ్ దుర్వినియోగం అయిపోయి మీకు ఇచ్చే చారణాలు వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకుంటున్నారు. అది మ్యాటర్. ఎందుకంటే మనం కంపల్సరీ రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, కంపల్సరీ మనము మన అన్నీ తెలుసుకొని ఉండాలి. ఏదో ఊరికే ఎవరో వచ్చారు, లీడర్ వచ్చిండు కదా గలీని ఏదో సార్ చెప్పాడు కదా ఎలా తీసుకుంటాం? అన్నీ ఆలోచించే తీసుకోవాలి కదా ఖచ్చితంగా. అదేవిధంగా ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలగొడుతున్నారు, విద్యా సంస్థలు కూడా కూలగొట్టాలి ఖచ్చితంగా, అన్నీ కూలగొట్టాలి. జన్వాడ ఫామ్ హౌస్ కూడా అన్నీ కూలగొట్టాలి. అలా అందరూ ముందుకు వచ్చారు, కానీ మిమ్మల్ని ముందుకు నూకేసి అలా చేస్తే తప్పు కదా. ఓకే, ఇప్పుడు అకాడమిక్ లాస్ అయిపోతుంది, మెడికల్ స్టూడెంట్స్ లాస్ అయిపోతారు, విద్యార్థులు లాస్ అయిపోతారు, మా విద్యా సంస్థలు కూల్చొద్దు అంటే మొన్నటి వరకు పాండమిక్ సిచ్యువేషన్ కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు 1 year దాదాపు 1.5 year school పిల్లలు అందరూ నష్టపోయారు. కొందరేమో జూమ్లో క్లాసెస్ చెప్పారు, ఫోన్లో ఉన్న వాళ్ళు విన్నారు వినలేరు. ఇప్పుడు ఏమన్నా దేశాన్ని ఉద్ధరిస్తుండ్రా లాస్ అయిపోయి? ఇది పర్యావరణం బాగుండి మనం ఆరోగ్యాలు హెల్తీగా లైఫ్ వ్యాలిడిటీ ఉంటేనే కదా మీరు చదువుకొని ఉండేది. ఇప్పుడే ఇదంతా పాడు చేసేసుకొని అంత వాతావరణాన్ని పొల్యూట్ చేసి చేస్తే ఎలా హ్యాపీగా ఉంటారు, ఎలా ముందుకెళ్తుంది? కంపల్సరీ మన పర్యావరణం బాగుంటేనే మన మేధాశక్తి కానీ మన ఆలోచన కానీ అన్నీ బాగుంటుంది. అలా అకాడమిక్ లాస్ అయిపోతుంది ఇంకా 6 months అయిన తర్వాత ఏది లేదంటే అవసరం లేదు. ఒక 1 year loss అయినా సరే అందరి విద్యా సంస్థలు కూల్చేయాలి. ఏదైతే నిర్ణయం తీసుకున్నా అది ఇంప్లిమెంట్ చేయాలి, ఖచ్చితంగా అది కూల్చివేయాలి 100%. అన్ని విద్యా సంస్థలు ఉన్నా ఇవున్నా కూల్చేయాలి, వీటికి మినహాయింపు ఇవ్వద్దు. ఎందుకంటే దాదాపుగా 12 లక్షలు 15-20 లక్షలు నిరుద్యోగులు లేరా? పిహెచ్డీలు పీజీలు డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఏమైనా సాధిస్తున్నారా? ఉరుకుతున్నారా? ఏజ్లు అయిపోయి ఖాళీగా ఉండి రోడ్ల మీద తిరుగుతారు కొన్ని సంవత్సరాలు. వీళ్ళు ఇప్పుడు ఏం సాధిస్తారు? ఇప్పుడు వచ్చి వీళ్ళు ఏమన్నా పట్టాలు తీసేసుకొని ఆల్రెడీ ఉన్నోళ్ళే ఏం చేయలేకపోతున్నారు. అవి ఇదంతా పొలిటికల్ డ్రామా. వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికి కోట్ల రూపాయల ఆస్తులు ఆ పేమెంట్లు తీసుకుంటారు ఫ్రీ మీద, LKG to PG ఉచిత విద్య అని చెప్పేసి. అందుకోసమే ఇక నుంచి అయినా పేదలైనా ఈ hydra అనేది మండల స్థాయి నుంచి జిల్లాల నుంచి అన్ని మున్సిపల్ జిల్లాల పరిధిలో ఉన్న మున్సిపల్లో కూడా hydra రావాలి. అక్రమంగా నిర్మించిన కబ్జాలు చేసిన స్థలాలు కానీ, అక్రమంగా నిర్మించిన భవనాలు కానీ, FTL పరిధిలో బఫర్ జోన్లో కానీ, లేకపోతే శిఖం భూములలో కట్టినవి కూడా అన్నిటినీ కూల్చివేయాలి, గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలి. అదొకటి. ఇప్పుడు ఈ hydra మరి ప్రజల్లో నానుతుంది, అంత మేధావులు విశ్లేషకులు కూడా ఆలోచిస్తున్నారు. hydra ఎందుకు తీసుకొచ్చారు? ఇదంతా టాపిక్ డైవర్షనా? అదే ప్రజలను తప్పుదోవ పట్టేయడానికా, లేకపోతే ప్రజల యొక్క ఆలోచనలు వేరే విధంగా అదే డైవర్షన్ ఇష్యూ చేస్తున్నారా అనే ఆలోచన కూడా వస్తుంది. 100% అది షూర్. ఎందుకంటే బడ్జెట్ లేదు. ఇంతకుముందు సారీ మళ్ళీ బ్యాక్ వెళ్తే ఏదైతే చెరువు పరిధిలో, చెరువులో, బఫర్ జోన్లో, శిఖం భూమిలో కట్టి పేదల ముందర పెట్టుకుని ఏ విధంగా అయితే తప్పించుకుంటున్నారో అదే విధంగా ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఆల్రెడీ 6 గ్యారెంటీల పేరు 6 గ్యారెంటీలు ఇస్తా అని చెప్పేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు 9th బిఫోర్లే వచ్చిన గవర్నమెంట్ వచ్చిన వెంటనే పింఛన్లు 2016 నుంచి 4016 పెంచుతా అన్నాడు. అదొకటి. 2000 ప్రతి మహిళ అంటే మేజర్ అయిన 18 ఏళ్ళు నిండిన మహిళ నుంచి 60 అందరికీ మహిళలకు 2500 పింఛన్ ఇస్తా అన్నాడు ప్రతి మంత్. అది పవర్ అయితే కొందరికి ఇస్తున్నారు, కొందరికి ఇంకా పూర్తిగా రావట్లేదు. అదే 200 యూనిట్ల ఫ్రీ ఉచిత విద్య, I mean వైద్య, I mean sorry power bill అని చెప్పేసి అన్నాడు. కరెంట్ బిల్లు ఫ్రీ అని. నెక్స్ట్ గ్యాస్ వాళ్ళకి కూడా కొంచెమే మీరు బడ్జెట్లో లాస్ట్ అసెంబ్లీ కూడా చెప్పారు కదా, అందరికీ ఇంప్లిమెంట్ లేదు, కొందరికే ఇస్తున్నారు. అది కూడా గ్యాస్, అది 500K gas cylinder అని చెప్పేసి. కానీ అది కూడా ఇంకోటి ఉత్తమ్ గారు చెప్పారు అసెంబ్లీలో, నేరుగా 500 ఇచ్చేసి గ్యాస్ తీసుకునేలాగా చేస్తా అన్నాడు. మళ్ళీ మొత్తం పెట్టుబడి పెట్టంటే పూర్ పీపుల్స్ ఉంటారు కదా, ఇప్పుడు 800 900 గ్యాస్ ఉందనుకో, మళ్ళీ 300 బ్యాంకులకు రావడము, దానికోసం మళ్ళీ బ్యాంక్కి వెళ్ళడము, లైన్లు కట్టి తీసుకోవడం కంటే నేరుగా ఇస్తానని చెప్పు. అది కూడా ఇంప్లిమెంట్ కాలేదు.
సారీ, నా విశ్లేషణ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా అర్థం కాకున్నా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా అప్లోడ్ అవుతుంది ఈ వీడియో, అప్లోడ్ చేస్తాను మళ్ళీ. మళ్ళీ కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Latest news Telugu. నేను ఏది ఆశించకుండా something I mean self employee లాగా ఒక సోషల్ జర్నలిస్ట్గా అందరికి సర్వీస్ చేసే ఉద్దేశమే, అంతే తప్పించి ఇంకేం లేదు. నా ప్రయత్నం కంపల్సరీ కరెంట్ ఇష్యూల మీద, ప్రజెంట్ ఇష్యూల మీద స్పందిస్తాను డెఫినెట్లీ. కానీ ఇది మాత్రం అదే, పేదలను అడ్డు పెట్టుకొని డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ ఇష్యూ చేయొద్దు. 100% ఇప్పుడు ఆల్రెడీ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. రేషన్ కార్డ్స్ కూడా ఏదో డేట్ ఇచ్చారు, మే సెప్టెంబర్ 19th నుంచో మేబీ రేషన్ కార్డ్స్ కోసమే, కొత్త రేషన్ కార్డ్స్ గురించి. మళ్ళీ హెల్త్ కార్డులు ఇష్యూ చేస్తారట. సారీ, హెల్త్ కార్డులు ఆల్రెడీ ఇప్పుడు మా డాడీ కూడా స్టంట్ చేశారు, ఇప్పుడు don't mind, 5 years అవుతుంది లాస్ట్ గవర్నమెంట్లో. ఇప్పుడు అందరికీ హెల్త్ కార్డులు ఇస్తే ఆల్రెడీ ఓల్డ్ ఉన్న ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకే ఇది రాదు, ఈ స్కానింగ్ రాదు, ఆ టెస్టులు రావు, ఈ సర్జరీ కాదు అని చెప్పేసి అంటున్నారు. రాష్ట్ర బడ్జెటే అంతంత మాత్రాన ఉంది, అప్పుల్లో ఉంది. మళ్ళీ నేను ఈ కొత్త అందరికీ ఇస్తా ఎంప్లాయీస్ సెంటర్కి ఇప్పుడు మొత్తం ఎన్ని 4 కోట్ల మంది ఉంటే 4 కోట్ల మందికి చిన్నపిల్లల నుంచి అందరికి ఇస్తారు, అందరికి ఇస్తా అని అదైతే హెల్త్ కార్డులు ఇస్తా అంటున్నాడు. అది ఓన్లీ పొలిటికల్ డ్రామానా, పొలిటికల్ ఓన్లీ ఐడెంటికల్ ఇంట్లో బతాకనా, గీక్కోవడానికి పనిచేస్తుందా, సారీ జేబులో పెట్టుకోవడానికి పనిచేస్తుందా? బడ్జెట్ లేదు, how to implement that health card ఎలా చేస్తారు? హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, దాన్ని ఎలా చేస్తారు అనేది చాలా ఇది ఎవరు అడుగుతలేరు. అన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి కాబట్టి, పనికిరాని ఇష్యూలు, పనికి చెత్త ఇష్యూలు అన్నీ ముందుకెళ్తున్నాయి కాబట్టి ఎవరు అడగట్లేదు. ఉన్న వాళ్ళకే ఫుల్ హెల్త్ ట్రీట్మెంట్ ఇచ్చేలాగా చూసుకుంటే బెటర్. కానీ నేను నా గవర్నమెంట్లో వచ్చేసి నేను ఈ లోగో మార్చిన, లేకపోతే నేను అది చేసిన ఇది చేసిన, నా మార్క్స్ ఉండాలి, నా I mean Congress గవర్నమెంట్లో రేవంత్ అనే నేను నా ఇంప్లిమెంట్స్ ఉండాలి, నా మార్క్స్ ఉండాలని చెప్పేసి చేస్తే కొన్ని విషయాలు తక్షణమే చర్యలు తీసుకుంటాడు, తక్షణమే ఇంప్లిమెంట్ చేస్తుండు. దానికి ఉదాహరణకు హైడ్రా కూడా అది కొనసాగాలి, ఎలాంటి అడ్డంకులు ఉండకుండా ఉంటే డెఫినెట్లీ మీరు చరిత్రలో నిలిచిపోతారని 100% అది పక్కా. కానీ ఈ విషయంలో మాత్రం హెల్త్ కార్డులు అందరికీ ఇస్తా అంటున్నారంటే విచిత్రం అనిపిస్తుంది నాకు. బడ్జెట్ అసలు ఉన్న బిల్లులే ఇస్తలేరు. పేషెంట్లు ఉదాహరణకు పక్క రాష్ట్రంలో మనకు <clears throat> free 1000 దాటితే అన్ని ఫ్రీ అని చెప్పేసి అన్నారు. అలాంటి స్కీమ్ తీసుకొచ్చి పెట్టినా బెటర్ ఉంటుండే కదా. మీరు ఏదో అది పెడతా ఇది పెడతా అని చెప్పేసి అంటున్నారు, కానీ అది ఇంప్లిమెంట్ అవుతుందా? ప్లీజ్ దయచేసి ఆలోచించండి. రేషన్ కార్డు బిలో పోవర్డ్లో వీకర్ సెక్షన్ ఫ్యామిలీ వాళ్ళకు, అదే ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఫ్యామిలీకో వాళ్ళకి మట్టుకే ఇవ్వాలి. మీరు ఓన్లీ ఇది వట్టి కార్డులు ప్రింట్ చేసి కలర్ ప్రింట్లు ఇచ్చేస్తే పెద్ద I mean జిల్లాల పరిధిలోనో రాష్ట్ర పరిధిలోనో అందరు స్ట్రీమ్ మీడియా ప్రింట్ మీడియా తీసుకొచ్చేసి ఒక్కొక్కటి స్టేజ్ మీద అందరి కార్డులు ఇష్యూ చేస్తున్నా అని చెప్పేసి ప్రోగ్రామ్ చేస్తే కాదు కదా.
నేరుగా వాళ్ళ మనసులో వాళ్ళ గుండెల్లో నిలిచిపోయి వైద్యం పొంది వాళ్ళు హెల్తీగా ఆరోగ్యంగా చనిపోయే వాళ్ళు బతికితే మనసులో ఉండేసి వాళ్ళే ఇంప్లిమెంట్ చేస్తారు. వాళ్ళే సోషల్ మీడియాలో వీడియోల రూపంలో వేరే రూపంలో మైక్ పెడితే ఒక జర్నలిస్ట్ రూపంలో అలాంటి వాళ్ళు కానీ ప్రింట్ మీడియా వాళ్ళకి స్వచ్ఛందంగా చెప్తారు. మీరు ఏదో ఉట్టి కార్డు ఇస్తే అది ఇంప్లిమెంట్. ఇప్పుడు అంతా టెక్నాలజీ మారిపోయింది కదా సార్ సీఎం గారు, అందరికీ అన్ని విషయాలు తెలిసిపోయినాయి అంతే. ఇంప్లిమెంట్ అయ్యి లబ్ధి పొందినప్పుడు, ఎలిజిబుల్ నుంచి లబ్ధి పొందినప్పుడు అప్పుడు మనము దాన్ని స్వీకరిస్తాము. చెప్పడానికి కూడా రకరకాలుగా మనం ప్రేమతో చెప్తాము. దాన్ని మనం లబ్ధి పొందినప్పుడు ఆ మాటలు వేరే ఉంటాయి, హ్యాపీనెస్ వేరే ఉంటుంది. అప్పుడు మీరు 1000 విగ్రహాలు పెట్టిన దానికంటే ఎక్కువ ఉంటుంది మీకు. అందుకోసమే అదొక్కసారి మళ్ళీ ఒకసారి ఆలోచించాలని కోరుకుంటున్నా. ఇంకా చాలా రాష్ట్రంలో చాలా చాలా పరిణామాలు ఉన్నాయి. వేస్ట్ టాపిక్స్ కూడా ఉన్నాయి, పక్క రాష్ట్రంలో కూడా ఉన్నాయి. రాజారు ఉంది, బిగ్ బాస్ ఉంది. ఆ బిగ్ బాస్ ఎందుకు పెట్టారో మీరు కంపల్సరీ ఖచ్చితంగా మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. Latest news teluguను సబ్స్క్రైబ్ చేయండి. నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అన్ని రైట్ ఇన్ఫర్మేషన్ క్షుణ్ణంగా ప్రయత్నం చేస్తాను. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చేరవేయడానికి నా ప్రయత్నం నా వంతు చేస్తాను డెఫినెట్లీ. రాజ్ తరుణ్, లావణ్య ఇష్యూస్ ఉన్నాయి. అంతకుముందు శాంతి, మదన్ మోహన్ అండ్ ఇది విజయసాయి రెడ్డి. ఏంటి అసలు ఇవన్నీ న్యూస్లో వింటుంటే విచిత్రం అనిపిస్తుంది. యంగ్ పీపుల్స్, యువత డెఫినెట్లీ మేధావులు, చదువుకున్న వాళ్ళు కంపల్సరీ మీ మీ దినచర్యలో కొంచెం ఒక 1 hour 2 hours spend చేయండి. విలేజ్లో ఉంటే విలేజ్లో, సిటీలో టౌన్లో ఉంటే టౌన్లో కంపల్సరీ మంచి చెడుల మీద మీరు ఒక మనం ఇంతకుముందు కషీర్ అనేవాళ్ళు, గాంధీకాడ్ అనేవాళ్ళు గ్రామ సభల్లో కానీ డిస్కస్ చేయండి. ఎన్ని నిధులు వస్తున్నాయి, ఎన్ని పోతున్నాయి అని చెప్పేసి వాటి మీద చర్చించండి. డెఫినెట్లీ ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ నా ఛానల్ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, మీ కామెంట్ ఖచ్చితంగా చేయండి. అభిప్రాయం సరిగా చెప్తున్నానా, అర్థమైతే లేదా, మిక్సింగ్ చేస్తున్నానా, ప్లీజ్ దయచేయండి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా నేను ఇంకా మీకు క్షుణ్ణంగా క్లుప్తంగా వివరించి చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఏదో అందరి కోసం లైక్స్ కోసం అట్లా కాదు, 10 మందికి షేరుతుంది, షేర్ ఆ విషయం షేరుతుంది, మీకు కూడా తెలియజేసుకుంటారు. నేను కూడా ఇంకా అప్డేట్ అవుతాను. చెప్పడానికి విషయం ఉన్నది కానీ చెప్పడానికి ఏమన్నా తరబడుతున్నానా, మీకు అర్థం కావట్లేదా, అర్థమవుతుందా, లేకపోతే అన్ని విషయాలు మీ కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలియజేయండి. క్షుణ్ణంగా క్లుప్తంగా మన వాడుక భాషలో, ఏదో పెద్ద హుందాగా బ్యాక్గ్రౌండ్ పెట్టేసుకొని హైఫై ఫోన్ కెమెరా తీసుకొని కాకుండా బయట సహా మన బాహ్య సౌందర్యం చూడకుండా ఇన్నర్ బ్యూటీ అంటే I mean మనం చెప్పే ఆలోచన ఇతను చెప్పేది వాస్తవమా కాదా అని ఒకసారి ఆలోచించండి. అది మాత్రమే గ్రహించండి. అంటే పేదలు ఉన్నారు, రిచ్ పర్సన్స్ ఉన్నారు, అన్ని అంగులు ఆర్భాటాలు వందల కోట్లతో మీడియా ఉన్నా కూడా సరైన ఇన్ఫర్మేషన్ నేరుగా ప్రజలకు సమస్యలు క్లియర్ చేయడానికి, వాళ్ళ సమస్యలు నేరుగా చూపెట్టడానికి నిస్వార్థంగా ముందుకు రావడంలో చాలామంది విఫలమయ్యారు. డబ్బులు, మనీ అవిటి కోసం చూసుకుంటున్నారు. కానీ నిజాయితీగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. నేను మాట ఇస్తున్నాను, మనీ కోసం అసలే చూడ. నా ఛానల్ మానిటైజేషన్ అయినా ఇంకేదైనా అయినా వ్యూస్ వచ్చినా రాకున్నా ఒకేలాగా ఉంటాను. అన్నీ మీకు ముందు ముందు ఇంకా చెప్తా, ఒకే వీడియోలు ఎందుకని అన్నీ ఎక్స్పోజ్ చేస్తాను. నా యూట్యూబ్ స్టూడియో కూడా మీకు స్క్రీన్ లైవ్లోనే చూపెడతాను, అన్నీ చేస్తాను. అవసరం వచ్చిన నన్ను ఎంకరేజ్ చేయండి. Be positive. Definitely ఏది ఆశలు లేవు, సింపుల్గానే బతకడానికే ప్రయత్నం. ఇంకా <clears throat> అదే విషయం మెయిన్, పేదలు కంపల్సరీ భూములు జాగాలు ఉన్నప్పుడు ఇదే విషయమే కాదు, ఈ బఫర్ జోన్లో, చెరువు పరిధిలో, I mean government ల్యాండ్లో, I mean కాలువలు పక్క పండి అక్కడిక్కడ పట్టిన, I mean building construction చేయడము, గుడిసెలు వేసుకోవడము, సంథింగ్ మిమ్మల్ని పక్క పెట్టుకుని బడా బాబులు బతికిపోతున్నారు. అదేవిధంగా కష్టపడి సంపాదించిన పైసలు కబ్జాల భూములను, ఆ భూములను, చెరువుల భూములను, శిఖం భూములను కొని ఇబ్బంది పడకండి, తక్కువ దొరుకుతుందని చెప్పేసి. ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ మాకు డబుల్ బెడ్రూమ్ కావాలా, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పేసి అంటూ ఉంటారు. మీరు ఇలా మళ్ళీ ఒకటి సారీ అంటుంటారు. అందుకోసం ముందే అన్నీ తెలుసుకో. రూపాయి 2 రూపాయలు ఖర్చు పెట్టేటప్పుడు, లేకపోతే ఒక జాగాలో పని చేసినప్పుడు శాలరీ లేకపోతే ఎంత గొడవ పడి లాక్కుంటారు. అటువంటప్పుడు మీరే మోసపోయి, మీరు మోసపోయి అన్ని మోసపోయి మళ్ళా అధికారులను గవర్నమెంట్ ప్రశ్నిస్తే ఎట్లా? తప్పు కదా, చాలా తప్పు. ఇప్పుడు ఉదాహరణకు రాష్ట్రంలో కాదు దేశంలో అన్ని దొంగతనాలు, లంగతనాలు, చీటింగ్లు, మోసాలు జరుగుతున్నాయి. అవన్నీ ఎవరి మీరు పోగొట్టుకున్నారు, మీరు తప్పు చేశారు, జాబులు ఇప్పిస్తామని మోసం చేశారు, లేకపోతే బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టారు. అప్పుడు ఎవరు ఇవ్వాలి? దగ్గరున్న అధికారులు ఇయ్యన్నా, మంత్రులు ఇయ్యన్నా, సీఎంలు ఇస్తారా? డిపార్ట్మెంట్ డీజీపీలు, ఎస్ఐలు, సిఐలు ఇస్తారా? ప్రయత్నిస్తారు, మీరు మోసం పోయారా అని ఎంతవరకు అని చెప్పేసి ఫీడ్బ్యాక్ అబ్జర్వ్ చేస్తారు. పోయిరా వీళ్ళు అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అని తెలుసుకుంటారు, విచారిస్తారు, కేసు బుక్ చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు. రికవర్ అయితే మీ ఇది తీసుకొచ్చేస్తారు. కాకపోతే ఇంకా ట్రయల్ జరుగుతుందమ్మా, ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పేసి పంపిస్తారు. అందులో కోటీశ్వర్లు ఉన్నోళ్ళు లేనోళ్ళు చూడరు కదమ్మా. ఇది కూడా అంతే. మీరు మీ మీ పైసా, మీ మనీ, మీ కాలము, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉండి జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ మీరు చేసిన తప్పులకు, మీరు చేసిన కార్యక్రమాలకు దగ్గరనున్న లీడర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, డిపార్ట్మెంట్లు, అధికారులు ఏం చేయరు కదా. మిమ్మల్ని మాయ చేసి మోసం చేసినా కూడా మీరే జాగ్రత్త ఉండాలి. ఎవరైతే మిమ్మల్ని మోసం చేసిర్రో వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి గొడవలు పడి తీసుకోరు. మీరు ఆశపడ్డారు కాబట్టి అక్కడ కట్టుకున్నారు డబ్బులు. అరే అక్కడ లక్షలు లక్షలు ఉంది, ఇక్కడ వేలు ఇస్తారు, లేకపోతే ఆడ కోట్లల్లో ఉంది మనకు లక్షల్లో వస్తుంది కదా అని చెప్పేసి కకృతి పడి మనం మోసపోయి middle class, lower middle class, weaker section వాళ్ళకి అదే పెట్టుబడి, మేము ఉన్నాం కదా అంటారు. అధికారం పోయినాక వాళ్ళు ఏం చేస్తారు? కలెక్టర్లో లేకపోతే దగ్గర ఆర్డీఓ, ఎంఆర్ఓలో మీకు డబ్బులు ఇస్తే మేము చూసుకుంటాం, డాక్యుమెంట్ ఇచ్చేస్తామంటే అక్కడికి ట్రాన్స్ఫర్ అయినాక మీరేడైతే వెతుక్కుంటూ పోతారు. ఇప్పుడు అదే చర్చ జరుగుతుంది రాష్ట్రంలో.
అందుకోసమే మీరు ఎవరిని నమ్మకుండా మీ పైసలు, మీ ఆరోగ్యము, మీ కష్టార్జితము వేరే వాళ్ళకు అలా ఇవ్వద్దు కదా ఖచ్చితంగా. అందుకోసమే దగ్గరలో ఉన్న RDO, MRO, town planning office కానీ, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కానీ చెక్ చేసుకున్న తర్వాత, 1కి 12 సార్లు అధికారులను చెక్ చేసుకున్న తర్వాతనే వీలైతే కలెక్టర్ని కూడా కలవండి. మీ డబ్బులు గన్ని రోజులు కష్టపడిన లక్షల రూపాయలు ఊరికే కట్టుకొని గవర్నమెంట్ నిందించేసి ఇప్పుడు దొంగ నా కొడుకులకు, వీళ్ళకు పెద్ద పెద్ద నాయకులకు, పెద్ద పెద్ద మంత్రులకు మీలాంటి వాళ్ళు చేయబట్టే వాళ్ళు అలా చెలరేగిపోతున్నారు. మిమ్మల్ని అడ్డు పెట్టుకొని ముసుగులాగా వాడుకుంటున్నారు ధర్నాల కోసం. వాళ్ళు కోట్లకు ఉంటారు కదా, అటువంటి బిల్డింగ్లు వందలు కూలగొట్టినా కూడా అలా కోట్ల రూపాయలు ఉంది. కానీ ఆ బిల్డింగ్ కూడా పోగొట్టుకోవద్దు అంటే వాళ్ళు ఎంత జాగ్రత్త ఉన్నారు. కోట్ల రూపాయలు ఉన్నాయి, విదేశాలలో ఉన్నాయి, ఇక్కడ అక్కడ ఉన్నాయి, వాళ్ళే పోగొట్టుకుంటున్నారు. మీరు ఎందుకు అమాయకంగా నమ్మేసి పైసలు ఆస్తులను ఎందుకు పోగొట్టుకుంటారు? మళ్ళీ ప్రజల, మళ్ళీ మంత్రులను, ఎమ్మెల్యేలను, అధికారుల దగ్గరకు పోయి ఎందుకు ఏడుస్తున్నారు? మీరు పోవాల్సింది వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటారా, వాళ్ళ దగ్గర రికవరీ చేసుకుంటారా? అట్లా పెట్టుకోరు, పిటిషన్ ఇవ్వండి. కానీ గవర్నమెంట్ ఎందుకు ఇస్తుంది? లేనోడు పాపం నిజాయితీగా బతుకున్నాడు ప్రాబ్లమే కాదు. ఇప్పుడు పాపం నిజాయితీగా కూడు కూడు తినుకుంటే పల్లెటూర్లలో ఆవిడ కష్టపడి సంపాదించి ఏడ కబ్జా లేకుండా ఏ కేసులు లేకుండా ధైర్యంగా బతికేటోని కంటే మీరు ఇప్పుడు చేస్తే మీరు తప్పులు చేస్తారు, మోసపోతారు, కొన్ని రోజులు అక్కడ ఉంటారు, మళ్ళీ కొంటారు తక్కువ రేటుకు, మళ్ళీ ప్రజల నుంచి ఏమంటే వాళ్ళు మరి నిజాయితీగా బతుకున్న వాళ్ళకి ఏం కావాలి? వాళ్ళకి గవర్నమెంట్ కట్టియాలి. మరి నిజాయితీగా ఉన్నవానికి డబుల్ త్రిబుల్ కట్టియాలి కదా, అట్లా ఎట్లా కట్టిస్తారు? ఆల్రెడీ రాష్ట్రం నష్టాల్లో ఉంది, రాష్ట్రం చాలా చాలా దీనస్థితిలో ఉంది, ఉన్న స్కీములు ఇంప్లిమెంట్ చేయడానికే ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే ఓల జాగ్రత్తలు వాళ్ళే ఉండాలి, కానీ ఎవడు చేసేది లేదు, ఓలది ఏం చేసేది లేదు. ఉదాహరణకి ఇంతకు ముందు చెప్తున్నా కదా, దొంగతనాలు లంగతనాలు చేస్తారు, మీరు ఆశపడతారు. చిట్టీలు ఉదాహరణకు విలేజ్లలో చిట్టీలు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, దొంగ బాబులు వస్తారు, వాళ్ళు వస్తారు, జాబ్లు ఇప్పిస్తామంటారు, దుబాయ్కి పంపిస్తా అంటారు. అందులో ఎవరు ఇస్తారు? ఒకసారి ఎన్ని కేసులు మీ ఊళ్ళో జరిగి ఉంటాయి కదా, వీళ్ళు ఇస్తారు, అది ఇస్తాం, నీకు 100కి 10 వస్తాయి, లేకపోతే నీకు 1000 పెట్టు, నీకు కారు వస్తుంది, కారు వలుగుతుంది, లక్కీ లెటర్ అని అవన్నీ కడితే నీకు సీఎం ఇస్తాడా? అంటే భూముల విషయంలో ఒక న్యాయము, లేకపోతే ఇంకా వేరే ఆశపడి మీ సొంతంగా ఖర్చు, ఇది కూడా ఆశతోనే కట్టుకున్నారు వాళ్ళు, తెలుసుకుని కట్టుకొని ఉంటారు, అన్నీ తెలుసుకుని కట్టుకుంటారు, రుబాబు అడుగుతారు కదా అన్ని విషయం. మార్కెట్లలో ఏ నా రూపాయి, నా డబ్బు, నా సైకిల్, నా బండి అన్నప్పుడు నీ భూమి నీ పైసలు పెట్టినప్పుడు ఎందుకు తక్కువ రేట్లో కొనుక్కుంటారు? ఇది ప్రాబ్లం అవుతుందేమో, కేసులు అయితే ఏమో, అట్లెట్లా ఎవరు రారు ముందుకు, అప్పుడు ఏం చేయాలి? రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి గవర్నమెంట్ దగ్గర గుంజుతారంటే ఎట్లా నడవదు కదా. నిజాయితీగా ఉన్న పేదలు భిక్షాటన చేసే వాళ్ళు వాళ్ళ సంపద దోసుకు తిన్నట్టే కదా, వాళ్ళు ట్యాక్స్ పేయర్లు కడుతున్నారు కదా. అందుకోసమే మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎవరు ఏం చేయరు, మీరు అలా మోసపోవద్దు, అది మీ తప్పు. ఇప్పుడు నాయకులు తెలివితో మాట్లాడుతారు, నా మాటలో నిజాయితీ ఉంటే డెఫినెట్లీ సపోర్ట్ చేయండి. నేను ఊరికే మాట్లాడా, చాలా ఆలోచించి ఇన్ని రోజులు ముందుకు రాకపోవడానికి కారణం ఏంటంటే ఈ సోషల్ మీడియా మా దరిద్రము, అంత డబ్బుల కోసమే చేస్తారు. లేచినోడు లేవనోడు, పని పాట లేనోడు వచ్చి ఏదో మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు అనేది కాకుండా, నేను 39 years I'm social journalist.
నేనేదో సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అని చెప్పుకోవట్లేదు. నా ఎక్స్పీరియన్స్లో social activist and social policing definitely నేను ఎన్నో రోజుల నుంచి 96 నుంచి నా ఎక్స్పీరియన్స్ నుంచి పిన్ టు పిన్ అన్నీ అబ్జర్వ్ చేసి, సో పొలిటికల్ కానీ, మీ అన్ఎంప్లాయ్మెంట్ వ్యవస్థ కానీ, అడ్మినిస్ట్రేషన్స్ కానీ అన్ని విషయాల మీద 100% నాలెడ్జ్ ఉంది. నా వంతుకు నేను ప్రయత్నిస్తాను చెప్పడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి అన్ని విషయాల మీద. డెఫినెట్లీ సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా చేయండి. Thank you, thank you very much my dear YouTuber friends. Okay, bye. ఎక్కడ ఉన్నా పైన ఇంటూ మార్కా? ఇంటూ మార్కేనా? సేవా క్యాన్సల్? ఓకేనా?
సేవ్.
ఓకేనా? క్యాన్సల్?
ఓకే.
మొత్తం.